పురుషులు ఏ స్క్రీనింగ్ చేయించుకోవాలి అంటే ఇలాంటి దీనికి?
పురుషుల కాడికి వచ్చేటప్పటికి హై రిస్క్లో ఉన్న వాళ్ళకి low dose CT scan for lung cancer ఉందండి. అలాగే ప్రోస్టేట్ క్యాన్సర్కి ప్రోస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్ చెప్పాను. కోలాన్ క్యాన్సర్ సంబంధించి కొలనోస్కోపీ 50 ఇయర్స్ పైబడిన వాళ్ళకి చేయాలి. అంత మాత్రం కాకుండా మరి ఎవరికైనా టొబాకో చూయింగ్ అవన్నీ హై రిస్క్ ఉంటే కనుక ఓరల్ ఎగ్జామినేషన్ లేకుంటే నెక్ ఎగ్జామినేషన్ అనేటువంటిది అట్లీస్ట్ వన్స్ ఏ ఇయర్ చేయించుకుంటే మంచిది. సో ఇవి నాలుగైదు రకాల క్యాన్సర్ సంబంధించి కామన్గా అందరూ చేయించుకోవాల్సిన పరీక్షలు.
Screening, correct. And మనకేమన్నా బ్లడ్ వర్క్లో కానీ లేకపోతే మామూలుగా ఏమన్నా మార్కర్స్ ఉంటాయా సార్? ఫర్ ఎగ్జాంపుల్ ఈ పర్టికులర్ antibodies whatever ఇది బాగా పెరిగాయి, లేదు వాళ్ళకి వెయిట్ లాస్ అయింది అని చెప్పే కొట్టొచ్చే లక్షణాలు ఏంటి sir, which is common to most cancers?
అంటే లక్షణాలు వేరు, బ్లడ్ వర్క్ is different అలా చెప్పాలంటే. సో బ్లడ్లో ట్యూమర్ మార్కర్స్ అనుకుని ఉంటాయి. ఇప్పుడు ఓవేరియన్ క్యాన్సర్ సంబంధించి CA 125 అనేది ట్యూమర్ మార్కర్ ఎలివేట్ అవుతుంది.
ఆహా,
అంటే CA 125 elevate అయినంత మాత్రాన క్యాన్సర్ కంగారు పడక్కర్లా. సుమారు 50 వేరే జబ్బుల్లో కూడా అది ఎలివేట్ అవ్వచ్చు. ట్యూబర్కులోసిస్లో కావచ్చు, ఎండోమెట్రియోసిస్లో కావచ్చు, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్లో కావచ్చు. ఇట్లా అంటే ఒక రిపోర్ట్ చూసి ఇది క్యాన్సర్ మార్కర్ కాబట్టి నాకు వచ్చిందేమని కూడా కంగారు పడక్కర్లేదు.
రైట్,
అంటే మన ఎస్పెషల్లీ సాక్షి ప్రేక్షకులకి నేను I don't want give wrong information. ఎందుకంటే కొన్నిసార్లు క్యాన్సర్ ఎట్లా అంటే అనవసరమైనటువంటి ఒక ఫియర్ అనేది కూడా ఎక్కువగా ఉంది ఇప్పుడు.
Correct correct sir. అవును,
సో అంటే I don't want to be a proponent of that kind of fear మనం, right.
so very very true sir.
So అట్లానే ఇప్పుడు సీరం CEA అని ఉంది, కార్సినో ఎంబ్రియోనిక్ యాంటీజెన్ అని చెప్పి, అది కోలాన్ క్యాన్సర్లో ఎలివేట్ అవుతుంది. PSA గురించి మనం మాట్లాడుకున్నాము. అట్లానే ఇప్పుడు CA 19-9 అని చెప్పి ఒక tumour marker for liver cancer కానివ్వండి, గాల్ బ్లాడర్ క్యాన్సర్ కానీ ఉంటుంది.
కానీ ఇవన్నీ స్పెసిఫిక్ టెస్ట్స్, అంటే doctor పర్యవేక్షణలో చెప్తేనే చేసే టెస్టులు కదా sir?
ఇవన్నీ specific blood test. Correct correct కరెక్ట్.
అదే.
అందరికీ ఒక బ్లడ్ టెస్ట్ చేసి ఏ క్యాన్సర్లు ఉన్నాయని బ్లడ్ టెస్ట్ తెలుసుకుంటాము అనేది అయితే లేదు.